భూమి భుక్తి పీడిత ప్రజల విముక్తి కోసం భారత విప్లవోద్యమంలో అసువులు బాసిన అమరవీరుల సంస్మరణ సభ అచ్యుతాపురం గేటు పైడితల్లి గుడి వద్ద ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముందుగా అచ్యుతాపురం గేటు వినాయకుడి గుడి వద్ద నుండి రైల్వే గేటు వద్ద వరకు, పైడితల్లి గుడి సెంటర్ వరకు జెండాలతో ప్రదర్శన నిర్వహించడం జరిగింది. అనంతరం ఏఎఫ్టియు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు కుంచె అంజిబాబు అధ్యక్షత సభ జరిగింది. సభలో ముందుగా 2 నిమిషాల పాటు మౌనం పాటించి అమరులకు నివాళులర్పించారు. ఈ సభకు ప్రధాన వక్తగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు అమరుల త్యాగాలను కొనియాడారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా, కార్మిక, రైతాంగ వ్యతిరేక విధానాలపై మండిపడ్డారు. దేశంలో నిరుద్యోగం, అత్యధిక ధరలు, వివక్షత, మతోన్మాదం వంటి రుగ్మతలను తీవ్రంగా పెరిగాయన్నారు. అడవిలో ఖనిజాలు సంపదలను కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టడానికి ప్రజల కోసం పోరాడుతున్న వారిని, అమాయక ఆదివాసీలను నక్సలైట్ల పేరుతో కాల్చి చంపడం తీవ్రంగా ఖండించారు. భవన ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డును నిధులను పక్కదోవ పట్టించడాన్ని తీవ్రంగా ఖండించారు. తక్షణమే బి ఓ సి సంక్షేమ బోర్డును పునరుద్ధరించాలని, సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయాలని, కాకినాడ జిల్లాలో అర్హులైన నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీఆర్సీఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వల్లూరు రాజుబాబు, బి రమేష్, పీడిఎస్యు రాష్ట్ర నాయకులు కడితే సతీష్, ఏపీఆర్సీఎస్ జిల్లా నాయకులు కర్ణాకులు రామలింగేశ్వరరావు, మడికి సత్యం, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు ప్రధాన కార్యదర్శులు డి నారాయణమూర్తి, రాయుడు గోవిందు, ఏఎఫ్టియు జిల్లా నాయకులు తిరుమలశెట్టి వెంకటేశ్వరరావు, పారిశుద్ధ కార్మికులు కన్వీనర్ బొత్స యేసు, ఏపీఆర్సీఎస్ నాయకులు ఎల్ఏ సత్యబాబు, డి సురేష్, అనుష్క, దుర్గా భవానీ, జాను, భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు ప్రభాకర్, కనిగిరి సీను, బాలాజీ, బంగారు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి నిలబడి ఒకసారి. ఓకే.
ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా ఈ నవంబర్ నెల ఏదైతే ఉందో ఈ దేశం కోసం ఈ దేశంలో పీడిత తాడిత వర్గాల కోసం, భూమి భుక్తి, ఈ దేశ విముక్తి కోసం పోరాడి ఊటకపు ఎన్కౌంటర్లో అనారోగ్యంలో చంద్ర పుల్లారెడ్డి, తరిమిల్లి ఆగిరెడ్డి, సారుమోజుందర్, రంగవల్లక్క, జార్జిరెడ్డి, వందల మంది, వేల మంది బూటకపు ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. ఈ ఎన్కౌంటర్లు అన్నీ కూడా బీజేపీ ప్రభుత్వం ఎందుకు చేస్తుంది అంటే ఈ దేశంలో బాక్సైట్ తవ్వకాలు అనేది ఈవేళ ప్రధానంగా లక్షల కోట్లకు సంబంధించినటువంటి నిధులు సమకూర్చుకోవాలి. ఈ ఎవరైతే పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈ బిగ్ షాటర్స్ ఉన్నారో వాళ్ళ కోసమే బూటకపు ఎన్కౌంటర్లు తప్ప, లేకపోతే మన దేశ ప్రజల్ని, మన దేశం కోసం, మన దేశ పీడిత తాడిత వర్గాల కోసం పనిచేసే వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎన్కౌంటర్లు ఆపాలనేది ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘ ప్రధాన డిమాండు. ఏ భూమి కోసం, ముక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం ప్రాణాలు అర్పించారో మీ ఆశయాలు, మీ లక్ష్యాలు మేము ముందుకు తీసుకెళ్తామనే దాంతో ప్రధానంగా ఈ మీటింగ్ ఒక ఉద్దేశం.
భూమి కోసం, భుక్తి కోసం, పీడిత వర్గ ప్రజల విముక్తి కోసం అనేక మంది భారత విప్లవోద్యమంలో అసువులు బాసారు. ప్రధానంగా కామ్రేడ్ చండ్ర పుల్లారెడ్డి 40వ వర్ధంతిని పురస్కరించుకుని మరి ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం, అలాగే అఖిల భారత కార్మిక సంఘాల సమైక్య, అలాగే పీడిఎస్ విజృంభణ, అలాగే మహిళా సంఘం శ్రీ విముక్తి తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మొత్తం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అంతా కూడా సభలను మేము నిర్వహించుకోవడం జరిగింది. ఆఖరు సభగా ఈ కాకినాడ శ్రీ పైలం తల్లి భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ అచ్యుతాపురం గేట్లో ఇక్కడ మేము అమరవీరుల సంస్మరణ సభను జరుపుకుంటా ఉన్నాం. ముందుగా అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ మరి ఇక్కడ ప్రధానంగా భవన నిర్మాణ కార్మిక సంఘం నడుస్తూ ఉంది. ఇక్కడ బీఓసి వెల్ఫేర్ బోర్డు, సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో బోర్డుని పునరుద్ధరించాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే అనేక మంది తాపీ మేస్త్రులు కానీ, రాడ్ బెండర్స్ కానీ, అలాగే భవన ఇతర నిర్మాణంలో పనిచేస్తున్న నిర్మాణ రంగ కార్మికులందరూ కూడా అనేక సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళకి ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలు అమలు కావట్లేదు. కాబట్టి ఈ సంక్షేమ పథకాలను పునరుద్ధరించాలి, ఈ బీఓసీ బోర్డును పునరుద్ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. బీఓసీకి వసూలు చేస్తున్నటువంటి సెస్ 1% సెస్ ఏదైతే ఉందో ఆ సెస్ డబ్బుల్ని పక్కదోవ పట్టించకుండా ఓన్లీ కార్మికులకే దీన్ని సంక్షేమం కోసం ఖర్చు పెట్టాలని చెప్పి సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. అలాగే నిరుద్యోగ శాతం పెరిగిపోయింది, అధిక ధరలు వంటి అనేక సమస్యలు పెరిగిపోయే ప్రజలందరూ కూడా సామాన్యులు మరి కనీసం రోజువారీ కూలీ పని చేసుకునే వాళ్ళందరూ కూడా ఈ బతకడానికి చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి జేబు నిండా డబ్బులు అట్టుకెళ్తే మరి సంచి నిండా డబ్బులు ఎట్టుకెళ్తే జేబు నిండా సరుకులు కూడా రావట్లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో తప్పనిసరిగా అమరులు ఏదైతే మనకి పోరాట స్ఫూర్తినిచ్చారో ఆ పోరాట స్ఫూర్తిలో అధిక ధరలకు, నిరుద్యోగానికి వ్యతిరేకంగా పోరాడాలి. బి ఓ సి సంక్షేమ బోర్డుని పునరుద్ధరించడానికి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులందరూ కూడా పోరాడాలని చేసే సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. నా పేరు వల్లూరు రాజుబాబు, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు.